Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా ఐదవ పాఠం క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి, Polity, economy, society and culture between third to seventh century A D గురించి తెలుసుకుందాం. ఏ వంశాన్ని నిర్మూలించి మగధ సింహాసనాన్ని మౌర్య వంశం అధిష్ఠించింది? నందవంశాన్ని. మౌర్య వంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుని కుమారుడు బిందుసారుడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. బిందుసారుని కుమారుడు అశోకుడు. చంద్రగుప్త మౌర్యుని మనుమడు అశోకుడు. భారతదేశంలో మొదటి చారిత్రక వంశం మౌర్య వంశం. భారతదేశ రాజకీయ అంటే మౌర్య సామ్రాజ్యం క్షీణతను ఏ రెండు గ్రీకు రాజ్యాల పాలకులు పూర్తిగా వినియోగించుకున్నారు? బాక్ట్రియా, పర్షియా. క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దంలో భారతదేశంపై దాడి చేసి పాలించిన మరొక విదేశీ జాతి శకులు. భారతదేశానికి వచ్చిన విదేశీ ఆక్రమణకారుల్లో చాలా శక్తివంతమైన వారు కుషానులు. కుషానులు ఏ రాజ్యాన్ని అంతం చేసి భారతదేశానికి వాయువ్య భాగాన తమ పాలన ఏర్పరిచారు? శక. కుషాను వంశంలో ప్రధాన రాజు, గొప్ప విజేత, గొప్ప పాలకుడు కనిష్కుడు. కుషాను వంశ పతనానంతరం ఎవరి పాలనలో భారతదేశ ప్రజలు రాజకీయ ఐక్యత, ఆర్థిక పురోగతి అనుభవించారు? గుప్తుల పాలనలో. గుప్తుల కాలాన్ని ప్రాచీన భారతదేశ చరిత్రలో డాష్ అన్నారు. స్వర్ణయుగం. స్కంద గుప్తుని మరణానంతరం ఎవరి దాడులు గుప్త సామ్రాజ్య క్షీణతకు దారితీశాయి? హూణుల దాడులు. హూణులు సృష్టించిన రాజకీయ అశాంతిని తొలగించి రాజకీయ ఐక్యతను తెచ్చిన వంశం పుష్యభూతి వంశం.
హూణులు సృష్టించిన అనిశ్చిత పరిస్థితులు తొలగించి ఉత్తర భారతమంతా మంచి పరిపాలన ఏర్పరిచిన పుష్యభూతి వంశానికి చెందినవాడు హర్షుడు. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం వరకు గల భారతదేశ చరిత్ర పునర్నిర్మాణం అనేక స్వదేశీ విదేశీ ఆధారాల ద్వారా పునర్నిర్మించబడింది. దేశీయ ఆధారాలు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి సారస్వత ఆధారాలు, రెండు పురావస్తు ఆధారాలు. మౌర్యుల చరిత్ర గురించి తెలిపే సారస్వత ఆధారాలు కౌటిల్యుని అర్థశాస్త్రం, మెగస్తనీస్ ఇండికా, విశాఖదత్తుని ముద్రారాక్షసం, పురాణాలు, బౌద్ధ వాంగ్మయం, జాతక కథలు, సింహల కథనాలు, టిబెట్ ఆధారాలు, జైన గ్రంథాలు. కుషానుల గురించి తెలిపే సారస్వత ఆధారాలు అశ్వఘోషుని బుద్ధ చరిత, సరీపుత్త ప్రకరణ, వజ్రసూచి, ఆచార్య నాగార్జుని సుహృల్లేఖ, వసుమిత్రుని మహావిభాష సూత్రం. గుప్తుల గురించి తెలిపే సారస్వత ఆధారాలు ఫాహియాన్ రాసిన ఫూకువోకి, వాయుపురాణం, మత్స్యపురాణం వంటి పురాణాలు, విశాఖదత్తుని దేవి చంద్రగుప్తం, కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం, మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం, శూద్రకుని మృచ్చ కటికం. పుష్యభూతి వంశం గురించి తెలిపే సారస్వత ఆధారాలు హోయాన్చాంగ్ రాసిన షీయూకి, బాణుని హర్ష చరిత్ర, హర్షుని నాగానందం, రత్నావళి, ప్రియదర్శిని. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం వరకు గల భారతదేశ చరిత్రను గురించి తెలిపే పురావస్తు ఆధారాలు అశోకుని రాతి స్తంభ శాసనాలు, వెండి రాగి నాణాలు, భవన నిర్మాణాలు, అశోక స్తంభాలు, వాటిలో గల సింహాలు, ఏనుగులు, ఎద్దులు, గుర్రాలు, స్తూపాలు, గుహలు, మట్టి వస్తువులు, టెర్రకోట మొదలైనవి.
కనిష్కుడి కాలానికి సంబంధించిన గాంధార శిల్పకళలోని బౌద్ధ ప్రతిమలు, కనిష్కపురం, పురుషపురం లాంటి నగరాలు, గుప్తుల కాలం నాటి బంగారు నాణాలు, శాసనాలు, అలహాబాదు స్తంభ శాసనం, ముద్రలు గుప్తులకు సంబంధించింది. అజంతా ఎల్లోరా గుహల్లోని చిత్రకళ, వల్లభిపై హర్షుని విజయం గురించి తెలిపే నౌససి రాగి పలక శాసనం. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం వరకు గల భారతదేశ చరిత్రను గురించి తెలిపే విదేశీ ఆధారాలు. విదేశీ రచయితలు రాసిన గ్రంథాల్లోని వివరాలను విదేశీ ఆధారాలు అంటారు. Megasthenes, Damascus, Strabo, Diodorus, Arrian, Pliny, Ptolemy, Fahien, Hiuen Tsang, Itsing రచనలు. అర్థశాస్త్ర గ్రంథకర్తగా ఎవరు ఘనత వహించినారు? ఒకటి కాళిదాసు, రెండు చాణక్యుడు, మూడు బాణభట్ట, నాలుగు ఆర్యభట్ట. జవాబు రెండు చాణక్యుడు. ముద్రా రాక్షసం నాటక రచయిత లేదా కవి? ఒకటి అశ్వఘోషుడు, రెండు వసుమిత్రుడు, మూడు కాళిదాసు, నాలుగు విశాఖదత్తుడు. జవాబు నాలుగు విశాఖదత్తుడు. ఇండికా పుస్తక రచయిత ఎవరు? ప్రాచీన గ్రీకు చరిత్రకారుడు మరియు దౌత్యవేత్త. డయోనిసియస్, సెల్యూకస్, మెగస్తనీస్, డైమాకస్. జవాబు మూడు మెగస్తనీస్. బుద్ధుడి పూర్వజన్మ వృత్తాంతాలను ఏమంటారు? నీతి కథలు, అభూత కథలు, కల్పిత కథలు, జాతక కథలు. జవాబు నాలుగు జాతక కథలు. బుద్ధ చరిత గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను సంస్కృతంలో డాష్ రచించారు. ఒకటి విశాఖదత్తుడు, రెండు అశ్వఘోష, మూడు శూద్రకుడు, నాలుగు ఇంద్రభూతి. జవాబు రెండు అశ్వఘోష. సారిపుత్ర ప్రకరణం అంటే సరిపుత్త ప్రకరణ అనే నాటకం రచించిన వాడు? ఒకటి అశ్వఘోషుడు, రెండు వసుమిత్రుడు, మూడు కాళిదాసు, నాలుగు నాగార్జునుడు. జవాబు ఒకటి అశ్వఘోషుడు.
వజ్రసూచి అనే బౌద్ధ ధర్మ సంబంధమైన గ్రంథంను రచించినవాడు ఒకటి శూద్రకుడు, రెండు వసుమిత్రుడు, మూడు అశ్వఘోషుడు, నాలుగు నాగార్జునుడు. జవాబు మూడు అశ్వఘోషుడు. సుహృల్లేఖలో ఒక శాతవాహనుని గురించి చెప్పినవాడు ఒకటి తారానాథుడు, రెండు నాగార్జునుడు, మూడు వరాహమిహిరుడు, నాలుగు విశాఖదత్తుడు. జవాబు రెండు నాగార్జునుడు. మహావిభాష సూత్రంను రచించినవాడు ఒకటి అశ్వఘోషుడు, రెండు నాగార్జునుడు, మూడు విశాఖదత్తుడు, నాలుగు వసుమిత్రుడు. జవాబు నాలుగు వసుమిత్రుడు. అభిజ్ఞాన శాకుంతలం నాటక రచయిత ఒకటి అశ్వఘోషుడు, రెండు వసుమిత్రుడు, మూడు కాళిదాసు, నాలుగు నాగార్జునుడు. జవాబు మూడు కాళిదాసు. మేఘ సందేశం అనే శృంగార కావ్యం రచించినవాడు ఒకటి నాగార్జునుడు, రెండు వరాహమిహిరుడు, మూడు విశాఖదత్తుడు, నాలుగు కాళిదాసు. జవాబు నాలుగు కాళిదాసు. కుమార సంభవం అనే పురాణ రచనను చేసినవాడు అంటే శివుడు మరియు పార్వతుల ప్రేమ కథని, వారి కొడుకు స్కందుడి జననాన్ని గురించి తెలిపే పురాణ రచనను చేసినవాడు ఒకటి కాళిదాసు, రెండు అమరసింహుడు, మూడు విశాఖదత్త, నాలుగు వరరుచి. జవాబు ఒకటి కాళిదాసు. రఘువంశం అనే సంస్కృత మహాకావ్యాన్ని రచించినవాడు వరాహమిహిరుడు, కాళిదాసు, అమరసింహుడు, వసంతసేన. జవాబు రెండు కాళిదాసు. రఘువంశం, మేఘ సందేశం, కుమార సంభవం అనే మూడు కావ్యాలు రచించినవాడు కాళిదాసు. కాళిదాసు రాసిన మూడు నాటకాలు: మొదటిది మాలవికాగ్ని మిత్రం, రెండవది విక్రమోర్వశీయం, మూడవది అభిజ్ఞాన శాకుంతలం. ఫుకువోకి లేదా ఫోకువోకి అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? ఒకటి ఫాహియాన్, రెండు హోయాన్చాంగ్, మూడు ఇత్సింగ్, నాలుగు మెగస్తనీస్. జవాబు ఒకటి ఫాహియాన్. దేవి చంద్రగుప్తం అనే నాటకాన్ని ఎవరు రచించారు? ఒకటి కాళిదాసు, రెండు క్షపణికుడు, మూడు విశాఖదత్తుడు, నాలుగు ధన్వంతరి. జవాబు మూడు విశాఖదత్తుడు.
హర్ష చరిత పుస్తకం క్రింది వారిలో ఎవరిచే వ్రాయబడింది? ఒకటి కాళిదాసు, రెండు బాణభట్టుడు, మూడు చరకుడు, నాలుగు చాణక్యుడు. జవాబు రెండు బాణభట్టుడు. సాహిత్య రచనలకు ప్రసిద్ధి చెందిన బాణభట్ట అంటే బాణుడు డాష్ పాలనలో అభివృద్ధి చెందాడు. ఒకటి అశోక, రెండు బిందుసార, మూడు చంద్రగుప్తుడు, టూ నాలుగు హర్షవర్ధన. జవాబు నాలుగు హర్షవర్ధన. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో భారతదేశాన్ని సందర్శించి హర్షుడిని కలిసిన సందర్భంగా సియుకిని రాసిన బౌద్ధ సన్యాసి పండితుడు? ఒకటి హోయాన్చాంగ్ లేదా జువాన్చాంగ్, రెండు ఫాహియాన్, మూడు ఇత్సింగ్, నాలుగు మెగస్తనీస్. జవాబు ఒకటి హోయాన్చాంగ్ లేదా జువాన్చాంగ్. మృచ్చకటికం అనే సంస్కృత నాటక రచయిత? ఒకటి విశాఖదత్తుడు, రెండు అశ్వఘోష, మూడు శూద్రకుడు, నాలుగు ఇంద్రభూతి. జవాబు మూడు శూద్రకుడు. ప్రియదర్శిని, నాగానందం, రత్నావళి అనే పుస్తకాలను రచించింది? ఒకటి బాణభట్టుడు, రెండు హర్షవర్ధనుడు, మూడు అశోకుడు, నాలుగు నందితిమ్మన. జవాబు రెండు హర్షవర్ధనుడు. గాంధార శిల్పకళ ఈ క్రింది ఈ వంశం అభివృద్ధి చేసింది. ఒకటి మౌర్యులు, రెండు కుషానులు, మూడు శుంగులు, నాలుగు గుప్తులు. జవాబు రెండు కుషానులు. గాంధార శిల్పకళ ఏ రాజు కాలంలో విలసిల్లింది? ఒకటి అశోకుడు, రెండు ఖారవేలుడు, మూడు చంద్రగుప్తుడు, నాలుగు కనిష్కుడు. జవాబు నాలుగు కనిష్కుడు. అలహాబాద్ ప్రశస్తి శాసనం ఏ రాజుకు సంబంధించింది? ఒకటి సముద్రగుప్తుడు, రెండు అశోకుడు, మూడు కనిష్కుడు, నాలుగు హర్షుడు. జవాబు ఒకటి సముద్రగుప్తుడు. అలహాబాద్ శాసనాన్ని రూపొందించిన వారు ఎవరు? ఒకటి రవికీర్తి, రెండు హరిసేనుడు, మూడు సముద్రగుప్తుడు, నాలుగు పులకేశి టూ. జవాబు రెండు హరిసేనుడు.
అలహాబాదు స్తంభ శాసనం ఎవరి కాలానికి సంబంధించింది? ఒకటి మౌర్యులు, రెండు గుప్తులు, మూడు కుషానులు, నాలుగు శాతవాహనులు. జవాబు రెండు గుప్తులు. ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ బటన్ మీద నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకొని పూర్తి వీడియో చూడవచ్చు. Inter first year, second year geography total bits ఉండే పీడిఎఫ్ కావాలంటే రెండు వందల రూపాయలు. కావాల్సిన వారు కాల్ చేయవలసిన number double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ పొందవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు, బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు.
అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.